ఎన్నికల సమయంలో అఫిడవిట్లలో పొందుపరిచిన ఆస్తులు అప్పుల లెక్కలు చూస్తే చాలా విచిత్రంగా ఉంటుంది. ఎన్నికల దగ్గర పడినప్పుడు అందరూ అప్పుల అప్పారాల్లాగే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ అప్పులు ఎంతో కొంత చూపించేస్తారు. వాళ్ళ ఆస్తులతో పాటు అప్పులు కూడా ఉంటాయి. అవి వాస్తవమా, నిజంగా తీసుకున్న అప్పులా, చేసుకున్న అప్పులా, లేదంటే చూపించడం కోసం ఎప్పుడు అప్పులు చేస్తూ ఉంటారా, జనాలకు అర్థం కాదు, పిచ్చెక్కిపోతూ ఉంటుంది. కాకపోతే అప్పు లేనోడు ఎవడో ఉండడని అర్థమవుతుంది ఫైనల్గా. రాజకీయ నాయకుడికి అన్ని కోట్లు ఉన్నా సరే ఎన్ని అప్పులు ఉన్నాయో చూడండి అంటారు. ఇది ఒక రకంగా పరమ సత్యం. ఎందుకంటే ఇటువంటి వాటిల్లో కొంతమంది కీలక నాయకులు కొన్ని అప్పులు, ఎందుకంటే ఆస్తుల గురించి అందరికీ తెలిసిపోయింది. అప్పుల గురించి చూసుకుంటే కనుక చాలామంది దాదాపుగా ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు పవర్ స్టార్, ఆయన రోజుకి రెండు కోట్లు పారితోషికం తీసుకుంటారని అంటారు. కానీ ఆయనకి కూడా అప్పులు ఉన్నాయి. డెబ్బై కోట్ల రూపాయలు దాటి అప్పులు ఉన్నాయి. ఆయన తన వదిన గారి దగ్గర రెండు కోట్ల రూపాయలు అప్పుగా తీసుకోవడం నుంచి ఎంతో మంది దగ్గర అప్పులు తీసుకున్నామని చెప్పి ఆయన అఫిడవిట్లో పెట్టారు. అలాగే Chandrababu నాయుడు గారికి కూడా అప్పులు ఉన్నాయి ఆస్తుల కంటే. ఆయన ఆస్తులు చూస్తే ఎనిమిది వందల కోట్ల పైనే ఉన్నాయి. కానీ Chandrababu కి కేవలం ఒకటే పాయింట్ రెండు సున్నా కోట్ల ఆస్తులే ఉన్నాయి. ఇక భార్య భువనేశ్వరి వద్దనే Chandrababu ఏకంగా కోటిన్నర రూపాయలు తీసుకున్నట్లుగా, అప్పు తీసుకున్నట్లుగా అఫిడవిట్లో చూపించారట. అలాగే ముఖ్యమంత్రి వైఎస్ Jagan విషయంలో చూస్తే ఆయనకి ఆస్తులు కోట్లలో ఉన్నా కూడా చిన్న కారు కూడా లేదని అఫిడవిట్ చెబుతోంది. అలాగే షర్మిల స్వతహాగా కోటీశ్వరురాలు, కానీ ఆమెకు కూడా అప్పులు ఉన్నాయి. అది కూడా అన్నా వదిన దగ్గర నుంచి అప్పులు తీసుకున్నారు. అలాగే Chandrababu నాయుడు గారి వారసుడు నారా Lokesh విషయం తీసుకుంటే ఆయనకి ఐదు వందల ఇరవై కోట్ల ఆస్తి చూపించారు. కానీ ఆయనకి ఏపీలో సొంత ఇల్లు లేదు, కనీసం కారు కూడా లేదు. ఆయన ఎప్పుడో పదిహేడేళ్ల క్రితం కొన్న కారునే ఇప్పటికీ వాడుతున్నారు అని చెప్పి అఫిడవిట్లో ఉంది. వీళ్లే కాదు, ఎంపీలుగా పోటీ చేస్తున్న బిగ్ షాట్స్ అంతా కూడా అప్పులు ఉన్నట్లుగా చూపిస్తున్నారు. ఆస్తుల కంటే అందులో తన వాటా చాలా తక్కువ, భార్యల వాటా ఎక్కువ చూపిస్తున్నారు. కనీసం తిరిగేందుకు వాహనం లేక అద్దె వాహనాన్నే తీసుకున్నట్లుగా చూపిస్తున్నారు. అలాగే ఇంకా ఎంఏ ఎమ్మెల్యే అభ్యర్థుల విషయాలు తీసుకుంటే కనుక ఇంకా అందులో వాళ్ళకి ఆస్తుల కంట అప్పులే కుప్పలు తెప్పలుగా ఉన్నాయి అనేది. మరి ఇవన్నీ ఎన్నికల అప్పుల, నిజంగా శాశ్వత అప్పుల అప్పుల మొత్తానికైతే అప్పు లేనివాడు ఉండడు అనేది ఎన్నికల సందర్భంలో అఫిడవిట్ల లెక్కలు చూసినప్పుడు తెలుస్తుంది.